Talleru మండలం గాడిముఖ పంచాయతీలోని Laxmipuram గ్రామంలో కలుషిత తాగునీటి సరఫరాపై గ్రామ ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆర్డబ్ల్యూఎస్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా నీటిని సరిగ్గా ఫిల్టర్ చేయకుండానే నేరుగా విడుదల చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఈ నీరు రంగు మారడమే కాకుండా గ్రామ మహిళ పాలేపు శ్యామల నీటిలో నుంచి చిన్న చేప పిల్ల బయటపడటాన్ని గుర్తించారు. ఈ రంగు మారిన కలుషిత నీరు త్రాగడం వల్ల గ్రామస్తులు అనారోగ్యం, విరోచనాలు, వాంతులు వంటి సమస్యల బారిన పడుతున్నారని ఆవేదన తెలియజేశారు. ఈ సమస్య గురించి గ్రామ సర్పంచ్ మరియు అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకువెళ్లినా తమను పట్టించుకోవడం లేదని గ్రామ మహిళలు వాపోయారు. మత్స్యకార గ్రామాలను ప్రభుత్వ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తూ గ్రామ ప్రజలు గ్రామంలోని పెద్దల ముందు అధికారుల తీరుపై ఘర్షణకు దిగారు. కలుషిత నీటి సమస్యను వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు అంగాడు రాఘవ. నీళ్ళు పట్టిందిగా పసరకు వచ్చేస్తుందండి. రుబ్బురోళ్ళ నీళ్ళు, సర్దుకోళ్ళ నీళ్ళు అంటారు కానీ నీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ నీళ్ళు తాగితే జబ్బులు చాలా కూడా వచ్చేస్తాయి. మరి మనుషులు ఉండాలా పోవాలి మాకు తెలుస్తలేదు. నర్సులు మాత్రం వచ్చి చెక్ చేయడానికి వచ్చేస్తున్నారు. తెలియదండి. అత్తగారు ఈ ఊర్లో కూడా బుద్ధులు అతన.
నా పేరు మధుబాబు అండి. ఈ Laxmipuram గ్రామంలో ఎప్పటి నుంచి ఉంటున్నాం. గత మోతా తుఫాన్ వచ్చిన వల్ల త్రాగే నీరులో చాలా దరిద్రంగా వాసన వస్తుంది. మరియు క్రిములతో వచ్చిన చేపలు వింతైన వాటర్ పచ్చగా రావడం వల్ల జనాలు తాగడం చాలా కష్టమవుతుంది. అలాగే ఈ విషయాన్ని ప్రభుత్వం ద్వారా తీసుకెళ్లాలని ఈ యొక్క విలేకరు గారిని పట్టుకుని మేము ఈ విషయాన్ని ప్రతి ఒక్క తేడాన్ని బయట పెట్టాము.
నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం అండి. చెప్పండి. నమస్కారం అండి. Laxmipuram అండి. పొలాలకు నీళ్ళు పట్టుకుంటే చేప వచ్చిందండి. పచ్చగా వచ్చేస్తున్నాయండి నీళ్ళు కట్టాను. మా కోసం వచ్చేస్తున్నాయండి నీళ్ళు, మీకు వస్తున్నాను. పసరగా వచ్చేస్తున్నాయండి. చేప కూడా వచ్చిందండి పొద్దున్న నీళ్ళు పట్టుకుంటే.
ఎగుట్లా ఉంటున్నాయి కదా నీళ్ళు, ఎగుట్లా ఉంటున్నాయి, పసరగా ఉంటున్నాయి, మాసాన్ని ఉంటున్నాయి, పేడ కలిపి నీళ్ళు ఉంటున్నాయి.
సరే.
మరి ఆ నీళ్ళు తాగుతున్నాం. వస్తున్నాయి నుంచి నీళ్ళు బాగాలేదండి.